మటన్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు: కొత్తిమీర, ఎర్రగడ్డలు, మటన్ మసాలా, పచ్చిమిర్చి, చెక్క లవంగాలు, పుదీనా, అల్లం పేస్ట్, టమోటాలు,
నెయ్యి నెయ్యి కొంచెం
నెయ్యి వేసి నూనె రెండు వేడి చేయాలి.
డబరాలో
నూనె వేడి అయినాక ఎర్రగడ్డలు వేయాలి. ఎర్రగడ్డలు వేసినాక చెక్క లవంగాలు వేయాలి.
क्या क्या डालती है?
బాగా డీప్ ఫ్రై అయినాక అల్లం పేస్ట్ వేయాలి. దీంట్లో ఎర్రగడ్డలు వేసి బాగా డీప్ ఫ్రై చేస్తున్నాము.
ఉప్పు
బాగా డీప్ ఫ్రై అయినాక అల్లం పేస్ట్ వేయాలి.
అల్లం
తగినంత అల్లం పేస్ట్ బాగా కాగనియాలి. మటన్ రెడ్ బాగా రెడ్ అయినాక తర్వాత పచ్చిమిర్చి వేయాలి. దాంట్లో బాగా బాగా డీప్ ఫ్రై చేయాలి. పచ్చిమిర్చి బాగా రెడ్ అయినాక తర్వాత పుదీనా, కొత్తిమీర, తర్వాత టమాటాలు వేసుకోవాలి.
దానిలో పరే. సబ్ బోల్.
తర్వాత ధనియాల పొడి, మిరప్పొడి, పసుపు పొడి బిర్యానీలో వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. బాగా కలపాలి. దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు 1 టీ స్పూన్.
పక్కన.
బాగా కగినాక 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ మటన్ మసాలా,
దానివల్ల
తర్వాత 2 టీ స్పూన్ ధనియాల పొడి. బాగా అన్ని మసాలాలు కలుపుకోవాలి. బాగా
కంపడ
బాగా డీప్ ఫ్రై అయినాక మటన్ వేసుకోవాలి.
తోటకలివా
బాగా మగ్గనీయాలి. ఒక 10 నిమిషాలు బాగా మగ్గనీయాలి. ప్లేట్ వేసేసి ఒక 10 నిమిషాలు బాగా మగ్గనీయాలి. ప్లేట్ వేసి 10 నిమిషాల తర్వాత మూత తీసి చూడాలి. బాగా ఉడికింది. బాగా కలిపి ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత ముట్టాలి. మూత వేసి 5 నిమిషాలు మగ్గనీయాలి బాగా. మటన్ బిర్యానీ రెడీ చేస్తున్నాం.
రైస్
బియ్యం నానబెట్టుకున్నాం. ఇందులో ఒక గ్లాస్కి 3 గ్లాసులు నీళ్ళు వేయాలి. బాగా మగ్గుతుంది. మటన్ వేసినాం ఫ్రెండ్స్. మటన్ కర్రీ బాగా చేసేసి మటన్ బిర్యానీ. దీంట్లో బాస్మతి బియ్యము మరియు మామూలు బియ్యం వేసాము. మిక్సింగ్. ఇవి మటన్ కర్రీ, మటన్ బిర్యానీ చుక్కాకు పులగూర సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లో తింటే ఒక గ్లాస్కి 3 గ్లాసులు నీళ్ళు వేసాం. తర్వాత మాకు బాగా మగ్గనియాలి నీళ్ళు. బిర్యానీ రెడీ అయిపోయింది.